Hi friends, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో ఇరవై మూడవ తేదీ తులారాశి వారి జాతకులు ఖచ్చితంగా మీకు ఇలాగే జరుగుతుంది. ఇటువంటి చిత్ర విచిత్ర పరిస్థితులు ఎదుర్కొంటారు. అయితే అసలు మీకు ఎలా ఉండబోతుందో తెలుసా? ఒక మోసంలో మీరు అనుకోకుండా చిక్కుకుంటారు. ఖచ్చితంగా ఇలా జరిగి తీరుతుంది అంటున్నారు జ్యోతిష పండితులు. అయితే అటువంటి పరిస్థితులు ఏమిటో మొత్తం మీద ఈ రోజున మీకు కలగబోతున్న శుభ అశుభ ఫలితాలు, గోచర ఫలితాలు ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం.
శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number nine four nine four eight zero two seven nine eight.
Tula Rashi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. తులారాశి వారి జాతకులకు ఈ రోజున వివాహం మొదలైన వాటిలో వస్తున్న అడ్డంకులు తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామి సలహా మీ యొక్క కెరియర్ లో మీకు ఎంతో ప్రయోజనం చేకూరుస్తుంది. మీరు కార్యాలయంలో తగిన గౌరవం పొందుతారు. మీ పిల్లల పట్ల మీ ప్రేమ చాలా ఎక్కువగా ఉంటుంది. మీ యొక్క పనికి అంకితం అవుతారు. మీరు మీ శ్రమకు అర్థవంతమైన ఫలితాలు పొందుకుంటారు. దిగుమతి ఎగుమతికి సంబంధించిన పనిలో మీరు ఎంతో ప్రయోజనం పొందుతారు. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ప్రయత్నాలు మొదలు పెట్టండి, శుభప్రదంగా ఉంటుంది. అనుకోకుండా విదేశాలకు వెళ్లవలసి రావచ్చు. ఇంద్రియ సంబంధమైన ఆలోచనల కారణంగా మీరు మీ లక్ష్యం నుండి తప్పుకోవచ్చు. కొత్త ప్లాన్లను ప్రారంభించే ముందు మీ జీవిత భాగస్వామిని సంప్రదించడం ఈ రోజు మరువకండి. మీరు స్టాక్ మార్కెట్లో జాగ్రత్తగా పెట్టుబడి పెట్టాలి. మీ యొక్క బాస్ మీపై కోపంగా ఉండొచ్చు. అయితే ఉద్యోగ పరంగా చూస్తే గనక కొంత సాధారణంగా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే పై అధికారుల నుంచి ఎలాంటి మద్దతు ఉండదు. అలాగే వారితో కొంతమేర అపార్థం ఉంటుంది. మీరు మీ కోపాన్ని మరియు చిరాకును నియంత్రించుకోవాల్సి ఉంటుంది. లేదంటే దీనివల్ల ఈ రోజున మరిన్ని సమస్యలు పెరగవచ్చును. రవి గోచారం అయితే అనుకూలంగా ఉండదు. కాబట్టి మీలో కోపం, అసహనం ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది.
అయితే ఈ రోజున ఏ సమయంలో అయినా ఉద్యోగ పరంగా ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం ఉత్తమంగా తులారాశి జాతకులకు చెప్పడం జరుగుతుంది. అయితే మీకు ఉద్యోగ జీవితంలో కాస్త మార్పు అయితే కలుగుతుంది. ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. మానసిక ప్రశాంతత అయితే ఖచ్చితంగా పొందుతారు మీరు జాగ్రత్తగా ఉంటే. అయితే ఈ రోజున ఖర్చులు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కుటుంబ పరంగా ప్రయాణాల కారణంగా ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఈ రోజున కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంగా కూడాను కొంతమేర డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. వాహనం లేదా ఇంటికి సంబంధించి మరమ్మతులకు కూడాను కొంత డబ్బు వెచ్చించాల్సి వస్తుంది. ఈ రోజు పెట్టుబడులకు అస్సలు అనుకూలం కాదు. ఈ రోజున కుటుంబ పరంగా మీ జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు లేదా అపార్థాలు ఉంటాయి, జాగ్రత్త. ఈ రోజున కుటుంబ పరంగా మీ జీవిత భాగస్వామితో కొన్ని గొడవలు లేదా అపార్థాలు ఉంటాయి, జాగ్రత్త. రవి సంచారం వల్ల మీరు దుందుడుకుగా మొండిగా వ్యవహరిస్తారు. దీని ఫలితంగా కుటుంబ సభ్యులతో మీకు కొన్ని సమస్యలుండవచ్చు. ఈ సమస్యను అధిగమించడానికి సహనంగా ఉండడానికి ఈ రోజున సాధ్యమైనంత వరకు కూడా ప్రయత్నించండి. అలాగే తక్కువగా మాట్లాడండి. మీరు మీ బంధువులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ మాట్లాడేటప్పుడు వీలైనంత వరకు ఈ రోజున సహనంగా ఉండడం ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. కుజుడు, బుధుడు మరియు రవి ఈ రోజున అస్సలు అనుకూలంగా ఉండరు తులారాశి జాతకులకు. కాబట్టి ఈ యొక్క సమయంలో మీరు తొందరగా ఆవేశానికి లోనయ్యే అవకాశం ఉంటుంది. యోగా, ప్రాణాయామం లాంటి పద్ధతులను పాటిస్తే ఈ సమస్యను కొంతమేర అదుపులో పెట్టుకోవచ్చును. ఖర్చులు ఎక్కువ అవ్వడం రీత్యా ప్రయాణాలు ఎక్కువగా చేయాల్సి రావడం వల్ల వ్యాపారంపై అయితే ఎక్కువ దృష్టి పెట్టలేకపోతారు. దీని కారణంగా వ్యాపారంలో ఈ రోజున అభివృద్ధి సన్నగిల్లుతుంది. అంతేకాకుండా మీకు మీ వ్యాపార భాగస్వాములతో ఏర్పడ్డ మనస్పర్ధలు కూడా వ్యాపారం తగ్గడానికి కారణమవుతుంది. ఈ సమయంలో మీరు అన్నదే సరైనది అనే మొండి వాదన కాకుండా ఎదుటి వారిని అర్థం చేసుకుని ప్రవర్తించడం వల్ల చాలా వరకు కూడాను సమస్యలను తగ్గించుకోవచ్చును. ఆరోగ్యపరంగా ఈ రోజున సాధారణ స్థితికి వస్తారు. మొదటి ఇంటిపై రవి యొక్క సంచారం కారణంగా మీకు ఇటువంటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఏర్పడ్డ దీర్ఘకాలిక వ్యాధుల నుంచి కూడా కాస్త ఉపశమనం కలుగుతుంది. ఆరోగ్యం విషయంలో అయితే జాగ్రత్తగానే ఉండండి. ముఖ్యంగా మానసిక ఒత్తిడికి లోనవడం లేదా లేని అనారోగ్య సమస్యలు ఉన్నాయి అంటూ ఊహించుకుని భయాందోళనకు గురవడం ఈ రోజున జరుగుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే గనక ఈ రోజున మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. తమ యొక్క తొందరపాటు కారణంగా కానీ ఆవేశం కారణంగా కానీ చదువుపై ఎక్కువగా శ్రద్ధ పెట్టలేకపోవడం వల్ల మరియు అన్నీ తెలుసు అనే అహంకారం ఉండడం వల్ల పరీక్షల్లో సరైన ఫలితాన్ని పొందలేకపోతారు. ఈ సమయంలో వీలైనంత వరకు ఓపికగా ఉండడం, చదువుపై శ్రద్ధ పెట్టడం, ముఖ్యంగా అహంకారాన్ని వీడడం వల్ల మీరు పరీక్షల్లో మంచి ఫలితాన్ని పొందుతారు. పోటీ పరీక్షలు రాస్తున్న వారికి ఈ రోజున అనుకూల ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ రోజున మరీ మరీ తులారాశి జాతకులకు చెప్పే విషయం ఏమిటంటే గనక ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో ధన సంబంధిత లావాదేవీల్లో జోక్యం చేసుకోవద్దు. ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఎవరికైనా సరే మధ్యవర్తిత్వాన్ని చెయ్యొద్దు. తత్ఫలితంగా మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తారు. అలాగే మీరు ఏదైనా సరే ధన సహాయం ఎవరికైనా చేయాలి అనుకున్నా ఈ రోజున వాయిదా వేయడం మంచిదిగా చెప్పడం జరుగుతుంది. లేకపోతే గనక వారు మోసగిస్తారు. ఆ యొక్క మోసం తప్పక మిమ్మల్ని ఎన్నో రకాలుగా వేధిస్తుంది. ఆ మోసంలో మీరు చిక్కుకుపోతారు. కావున తస్మాత్ జాగ్రత్త. అయిన వారు అయినా సరే, లేకపోతే బయట వారు అయినా సరే, నూతనంగా పరిచయం అయిన వారు అయినా సరే ఎవరిని ఈ రోజున అస్సలు నమ్మొద్దు. ధన సహాయం మాత్రమే కాదండి, మాట సహాయం కూడా ఈ రోజున అస్సలు చెయ్యొద్దు. చేస్తే గనక మీ మాటకు ఉన్న పరపతి పడిపోతుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పతాక స్థాయి నుంచి కిందకు అధః పాతాళానికి పడవేయబడతాయి. కావున జాగ్రత్త. ఎవరిని భుజాన వేసుకుని ఎవరి వద్ద మాట్లాడే ప్రయత్నం చెయ్యొద్దు. మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. కాస్తంత సమయం చిక్కినా కూడా మీరు ఇంట్లోనే ఉండే ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యులతోనే ఎక్కువ సమయాన్ని కేటాయించడం ఉత్తమంగా చెప్పడం జరుగుతుంది. లేనిపోని ఖర్చులను లేదా లేనిపోనటువంటి సంబంధం లేనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. అస్సలు తలదూర్చే ప్రయత్నం చేయొద్దు. మీ జాగ్రత్తల్లో మీరు తప్పక ఉండాలి. లేకపోతే మోసం జరిగిపోతుంది. ఈ రోజున తులారాశి వారి జాతకులు సాయంత్రం నల్ల నువ్వులను దానంగా ఇవ్వండి. ఎవరికైనా సరే, పేదవారికి కావచ్చు, లేకపోతే గనక పేద బ్రాహ్మణుడికి కావచ్చు, ఇలా నల్ల నువ్వులు దానం చేస్తే మీకు రాబోయేటటువంటి నెగటివ్ ఫలితాల నుండి బయటపడతారు. అలాగే చిన్నపిల్లలకు బెల్లం పల్లి ఉండలను ప్రసాదంగా పంచండి. అలాగే ఈ రోజున హనుమాన్ చాలీసా పఠన పారాయణాన్ని చేయండి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, జూన్ మాసంలో ఇరవై మూడవ తేదీ ఆదివారం తిథి నాడు తులారాశి జాతకులు ఎటువంటి గోచార ఫలితాలు పొందుకోబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.